కాంట్రాక్ట్ మహేష్ బండి మన ఒరిస్సాల తాత గుద్దలే, అవి అట్లే ఉన్నాయి ఇండ్లీడ దగ్గరికి దగ్గరికి. మా దీన్ని చూస్తుంటేనే భయం అవుతుంది, ఇళ్ళకెళ్ళి బండి, ఇంత పెద్ద బండి వెళ్తుంటే. చూడు ఎట్లా దగ్గరికి ఉన్నాయి రోడ్లు, ఈ గల్లీలు, ఇళ్ళకెళ్ళి బండి తీయాలి ఇప్పుడు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్. నేను మీ మురళీకృష్ణ. ఈరోజు టెంపరీ వచ్చినాడు ఒక లారీ మీద. అయితే వాళ్ళు ఏంటంటే తాటి మొద్దు లోడ్ చేయాలని చెప్పి తీసుకొస్తారు. ఇది చూడండి ఒకసారి, పొలాలకి వెళ్ళి, ఇటుక బట్టీలకి వెళ్ళి, ఇది లారీ పోయే రోడా ఏంది ఏం అర్థమైతలేదు. ఇటువంటి రోడ్లకి వెళ్ళి పట్టుకొస్తారు వీళ్ళు లోడ్ చేద్దామని. అసలు ఏం చేద్దాం అనుకుంటారు ఏందో ఏం అర్థమైతలేదు ఇలా కథలు చూస్తే. ఈ కొంగలు చూడండి ఎట్లా తింటున్నాయి అవి, ఎంత పెద్దగా ఉన్నాయి అవి, ముక్కులు ఎట్లున్నాయి. వావ్. ఇది చూడండి, ఆ క్రేన్ పోయినంత ఈజీగా లారీ పోతుండొచ్చు. అవి ఏమని చెప్పాలి. ఇలా పొద్దుగాల ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు దాని అదే మైండ్లో ఉంది. గల్లీలకి వెళ్ళి చిన్న చిన్న రోడ్లకి వెళ్ళి బండి తీసుకొని పోతారు. ఏం చేయాలో అర్థమవుతలేదు. బండి కట్ అవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇక పొలాలకి వెళ్ళి ఏంది ఇది పోకడాయా. ఆ ఇటుక మొత్తం మీద ఇటుక బట్లకి వెళ్తుంది బండి. ఇది మొత్తం ఇటుక బట్లకే వెళ్తుంది బండి. ఇప్పుడు ఏం చేస్తాము, ఏం మాట్లాడతాము, ఏం చేస్తాము? రోడ్ చూడండి ఎట్లుందో. ఈ రోడ్ చూస్తేనే భయం అవుతుంది. ఈ అమ్మ, ఇంత పెద్ద బండి ఎట్లా తీసుకురామో ఇదైందో వీళ్ళకు, నాకేం అర్థమవుతలేదు ఇక. అరే రాను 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 లోపలికి వస్తూనే ఉంటే ఎంత దగ్గరికి అవుతుంది. ఇక మనం ఏమంటాం, ఇంత దగ్గరికి వచ్చిన తర్వాత తప్పదు ఇక పోవాలి. ఈ అమ్మ, ఈ రోడ్డు అంత పక్క పొంటి చెరువు, రోడ్డు చాలా గందరగోళం ఉంది. క్రేన్ అప్పుడే వెళ్ళిపోయినట్టుంది. ఎటు వెళ్ళిపోయిందో ఏమో క్రేన్. అమ్మ, రై రై వెళ్ళిపోయింది. నాకేమాడ గద్దె ఉన్నదా, గద్దె సాటం చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. కనీసం వాడు వెనకకు కూడా తిరిగి చూడలే ఆ ట్రైన్ వాడు. ఎంత దమాక్ ఖరాబ్ నాయనా. ఈ జోడి ఇవాళ మొత్తం పొద్దున లే ఎవరి ముఖం చూసినా కానీ అంత దరిద్రంగా. ఇగో ఇవి ఇట్లా ఉన్నాయి, ఇది ఇట్లా తీసుకొచ్చి లోడ్ చేస్తా ఆవురు ఇప్పటి నుంచి. చాలాసేపు లోడ్ చేయబట్టి. వీటిని అంట షూటింగ్లకు స్పాట్లు తయారు చేస్తారట వీటితోటి, తాటి మొద్దులతోటి. భలే ఉంది షూటింగ్లో స్పాట్ తయారు చేయడం అనేది, చాలా బాగుంది. థాట్ బాగానే వచ్చింది, ఎవరికి వచ్చిందో కానీ.
బండి ఒక్కసారి నాలుగు మొద్దులు పట్టుకొచ్చిండు, లోడ్ ఎక్కువైపోయింది. ఓ, బండి ఊపుతుంది బండి. లేపురా, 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 లేప్రో, లేప్రో. పొద్దుగాలనే వచ్చి బండి స్టార్ట్ చేసిన, నైట్ అన్లోడ్ కాదని చెప్పారు. అన్లోడ్ కాదని చెప్తే ఇక నా ఔటర్ రింగ్ రోడ్ మీద బండి ఆపుకొని ఇంటికి పోయి మళ్ళీ వచ్చి ఇగో ఇప్పుడు పొద్దున్నే స్టార్ట్ చేసుకొని పోతున్నా. ఔటర్ మీద వెళ్తున్నా ఇప్పుడు. బాగానే స్పీడ్ పోతున్నాయి బండ్లన్నీ. ఔటర్ రింగ్ రోడ్ మీద వెళ్తున్నాం ఇప్పుడు. పొద్దున పొద్దున చూడండి, 8:30 టైం అవుతుంది. వాతావరణం అంతా ఎట్లా ఉందో, ఇంత పొగ మంచు. 8:30 కూడా పొగ మంచు ఇడుస్తలేదు హైదరాబాద్లో. ఔటర్ రింగ్ రోడ్ మీద ఇది చాలా ఘోరంగా ఉంది పొగ మంచు అయితే. ఇప్పుడు ఆ బిల్డింగ్లు ఎట్లా కనపడుతున్నాయో, దగ్గర బిల్డింగ్లు కూడా లైట్ కనపడుతున్నాయి. ఈ శంకర్పల్లి దగ్గర ఉన్నాం మేము ఇప్పుడు ప్రజెంట్లీ. ఫైనాన్షియల్, కోకాపేట్, గచ్చిబౌలి, వికారాబాద్, విమానాశ్రయం, బెంగళూరు, శ్రీశైలం, విజయవాడ. నేను ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసిన. ఇగో ఇళ్ళనే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంతా పూర్తిగా, ఇది పూర్తి కాలేదు. అగో ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ చేసే కంపెనీ పేరు ఇది. ఇగో ఇది ఎంట్రన్స్. ఇంట్లోకించి లోపలికి పోయిన ఇప్పటిదాకా నేను బండి లోపల పెట్టి టిఫిన్ చేయడానికి పోయి టిఫిన్ చేసి వస్తున్నా. 1 కిలోమీటర్ నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చినా సరిపోయింది. అందుకే వెళ్ళేవాడు. ఇక చిన్న వీడియో క్లిప్. నిన్న ఒక కారుకు బండి తగిలింది కదా, ఇగో ఈ ప్లేస్లో తగిలింది బండి. ఈ ప్లేస్లో అంటే బండి ఇక్కడ తగిలిందంటే అది బండి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటే మనకి ఎక్కడ కనపడుతుంది? సైడ్ మిర్రర్లో అద్దంలో. ఇగో అది అంత ఇక్కడ దాకా వచ్చి ఉంటుంది బండి. ఈ బొడ్డె, ఆ బొడ్డె నుంచి ఇక్కడ సైడ్కి, ఈ సైడ్ యాంగిలర్ వరకు అయితే బండి కనిపిస్తుంది. ఆ వెనకాల ఉన్న బండి మనకు. ఈ టైర్ దగ్గర ఉన్నోడు ఎట్లా కనిపిస్తాడు మనకు? కనీసం ఒక్కరైనా మరి టైర్ దగ్గర ఉన్న గురించి ఆలోచన చేస్తలేరాడా? ఆ టైర్ దగ్గర ఉంటే కనిపిస్తారు వాడు. ఈ టైర్ దగ్గర ఉన్న బండి ఎట్లా కనిపిస్తుంది మనకు? అది నేను అట్లా అనుకొని నేను ముందుకు జరుపుతుంటే అది వచ్చి ఈ ప్లేస్ ఇది తగిలింది అద్దానికి, సైడ్ అద్దానికి, ఆ డోర్కి ఇది తగిలింది.
లోపలికి పోయి ముంగటోరు. మనకి అంత హైటు కూర్చున్నోడికి ఇంత కింద ఉన్నది ఎట్లా కనిపిస్తుంది? సరే, వాడు నేను లెఫ్ట్ సైడ్ తిరగాలి, వాళ్ళు రైట్ సైడ్ పోవాలి. మరి నా రైట్ సైడ్కి వెళ్ళి రావచ్చు కదా. అట్లా కాకుండా వచ్చిడు, లెఫ్ట్ సైడ్కి వెళ్ళి వచ్చి బండి తలిగి పెద్ద రచ్చ. నిజంగా చెప్తున్నా, అందులో ఒక్కడ అంతమంది ఉన్నారు కదా, ఒక్కడన్నా మరి ఈ పాయింట్ మీద మాట్లాడతలేడు. ఆడ తలిగించినావు, గుద్దినావు, గుద్దినావు, గుద్దినావు. అరే నీ అమ్మ దమాక్ లేని మొక్కల చెప్పులు. ఆడ గుద్దుడేముంది, ఏం కథ, ఆడ మూమెంట్ ఏం తెలుస్తుంది వాళ్ళకు? నాది ఎంత తప్పు ఉందో ఇప్పుడు ఆ బండి అనేది కూడా అంతే తప్పు ఉంది. కానీ అట్లా కాదట, లారే పెద్దదట, వాడట లాయర్ అట, వాడు లాయర్ నాలెడ్జ్ ఉందో లేదో నాకు అర్థమవుతలేదు. ఇక లాస్ట్కి మా ఓనర్ వచ్చి ఈ బండి ఇన్సూరెన్స్ చూస్తే ఇన్సూరెన్స్ లేదు అనేసరికి సైలెంట్ అయిపోయారు. కానీ లేకుంటే మామూలు రచ్చ కాదు. నా ఫోన్ కింద కొడితే డిస్ప్లే మొత్తం పోయింది. నువ్వైతే కావాల్సుకొని చేసినావు కదా డిస్ప్లే పగలగొట్టుడైతే ఫోన్ది. ఫోన్ డిస్ప్లే పగలగొట్టినంత మాత్రం నీకేమొచ్చింది? ఆ పోలీస్ ఆయన కూడా ఆయన ఏం మాట్లాడుతుండో, ఆయన ఎట్లా పోలీస్ అయ్యిండో నాకైతే అర్థం కాలేదు. డ్రైవరు ఏం రా భయ్, అట్లా రా, ఇదిరా, అదా, ఏమైంది, ఎట్లా అట్లా అనాలి. కానీ ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆయన అమ్మకు పుట్టలేదో మరి ఏం కూదో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే నేను అనొద్దు కాబట్టి ఆ మాట అంటున్నా. ఒక అమ్మ పుట్టినోడైతే ఆ మాటలు మాట్లాడడు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ తెలుసు, మూమెంట్ ఎట్లుంది, లెఫ్ట్ సైడ్ నుంచి తగిలింది బండి ఆయన ఆలోచన ఇంకిత జ్ఞానం లేదు. పోలీస్ ఎట్లయినా మరి నేను డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్ ఎట్లయినా, నాకు లైసెన్స్ ఎట్లా ఇచ్చడో నాకు తెలియదు, కానీ ఆయన పోలీస్ జాబ్ ఎట్లా ఇచ్చడో నాకైతే అర్థమవుతలేదు. మరి ఇటువంటి పోలీసు వాళ్ళు పెట్టుకుంటే పోలీసు మంచోడు అటే పోతాడు, గలీజోడు అటే పోతాడు. అసలు పోలీస్ అయినా ఆయన పోలీస్ అయినా ఒక అట్లా నడిచింది ఆయన. ఆడ అంతగానో ఎగిరిరు కదా, అసలు ఆ బండికి ఇన్సూరెన్స్ లేదు. ఆ ఇన్సూరెన్స్ లేదన్న సంగతి తెలివున్న లాయర్కి తెలవాలి, చదువుకొని పోలీస్ అయినా పోలీసు వానికి తెలవాలి కదా. ఆ ఇన్సూరెన్స్ లేని బండి మీరు ఎట్లా రోడ్డు మీద తెచ్చిరా అని చెప్పేసి. అది ఏది లేదు, అల్కా గుద్దినావు రా భయ్, నువ్వు గుద్దినావు, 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 అది ఒక్కటే తెలుసు. ఇన్సూరెన్స్ బండి, ఇన్సూరెన్స్ లేని బండి రోడ్డు మీకు ఎట్లా వస్తుంది? ఆ ఇంగిత జ్ఞానం ఆ లాయర్కు లేదు, ఆ పోలీస్ ఆయనకు లేదు. మా ఓనరు కరెక్ట్గా టైంకు చూసి ఆ ఇన్సూరెన్స్ లేదు బండి అని చెప్పేసి అంటే అప్పుడు సైలెంట్ అయ్యి సో కాంప్రమైజ్కి వచ్చారు. లేకుంటే మామూలుగా దాన్ని లేచి కాల పెడతాడంట ఆయన. అంటే అంత చీప్ అయిపోయింది ఆయన తలగి, అంత ఘోరంగా తలిగింది లేదు, చేసింది లేదు, జస్ట్ డ్యామేజ్ అయింది బండి. ఆ డ్యామేజ్ మా ఓనర్ చేపిస్తాడు, అయినా ఇంటలేరు వాళ్ళు. అంటే గట్ల ఉన్నది లోకంలో పరిస్థితి. పొద్దుగాల 9 గంటలకు వస్తే ఇప్పటిదాకా ఈ అన్లోడ్ జరుగుతుంది. ఇగో ఎంతసేపు అన్లోడ్ చేయబట్టి అయితేనే లేదు అస్సలు. ఆ గోడకేసిరు తీసుకొచ్చిన మొద్దులన్నీ. ఈ బండ్లు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి బండ్లు అయితే.
इसमें लगा दो ना दूसरे में।
ఈ బండ్లు ఏమో ఇంతగానం వస్తున్నాయి, లోడింగ్ అన్లోడింగ్ చేస్తానికేమో చాలా లేట్ అవుతుంది. ఏం చెప్తాం వీళ్ళకి అమ్మ. వాటర్ చూడు, మొత్తం బ్లూ కలరే ఉన్నాయి. వాళ్ళు ఏమో చేస్తారు వాళ్ళు, మొత్తం బ్లూ కలరే. ఇది కాలువ తయారు చేసి పెట్టారు, భలే ఉన్నాయి అవి. అక్కడక్కడ వాటర్ ఫాల్స్ లాగా. అయ్యో వావ్ అనగానే వచ్చేసింది అది. ఎంత బాగున్నాయి చూడు వాటర్, బ్లూ బ్లూ. దీంట్లో భలే పెట్టారు ఇవి. మన ఎవరు వినాయకుడు ఎంట్రన్స్, అవతల విజిటింగ్ కోసం కార్లు ఎంత బాగున్నాయి చూడు కార్లు అవి.